పునాదులని నాయకుడు కార్యకర్తలను మగోడలుండొద్దని అతి కార్యకర్త కష్ట నష్టాలను పంచుకొని అతి కార్యకర్తకు ప్రత్యక్ష బంధముండాలని బంధముండాలి పక్షుని కుటుంబ బాధ్యత

विजय मन्तु क्षमयेव जयते सद्गुणोपेतम् चन्द्र कीर्तिकी शुभमस्तु नित्यम् विजयोस्तु विजयोस्तु शतवत्सराकम् س سفل منكل不نيش మేడం ఇక్కడ జలహార్తి ఇచ్చారు కదా ఎలా అనిపించింది మీకు చాలా ఆనందంగా ఉందండి ఇక్కడ అందరితో పాటు ఆనందంగా ఉందండి ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రజలు ఇంతవరకు కృష్ణా జలాలో వస్తే కళ్ళ కూడా అనుకోలేదు తెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెరువులో నీళ్ళు కాదు బాబు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూస్తున్నాం ఆనంద భాష చూస్తున్నారు అది మాకు ఆనందం అదిగో మన చంద్రబాబు వస్తున్నాడు అదిగదిగో చంద్రబాబు వస్తున్నాడు మన పల్లెకు మన వాడకు వస్తున్నాడు మన జిల్లాకు మన టౌనుకు మన పట్టణం వస్తున్నాడు తన ఇంటిని విడిచిడిచి తన క్షేమం మరచి మరచి రైతులకై బగచి బగచి నిరుపేదల తలచి తలచి బీటలెన్నో గడిచి గడిచి బాటలెన్నో నడిచి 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 వస్తున్నాడు వస్తున్నాడు మీకోసం వస్తున్నాడు అదిగో మన చంద్రబాబు వస్తున్నాడు అది అదిగో చంద్రబాబు వస్తున్నాడు బీసీలకు వంద సీట్లు ఇవ్వాలని నిర్ణయించి తమ్ముళ్ల కోట పాఠాలకు మద్దతిచ్చి విద్యార్థులు ఉద్యోగుల సహకరిస్తూ అవినీతికి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ను మార్చిన అరాచకపు శక్తులపై అంకుశమై వస్తున్నాడు జమ్మగిల్లీ దగ పట్ట తెలుగు ప్రజల నమ్మకమై వస్తున్నాడు అడిగోమల చంద్రబాబు వస్తున్నాడు అడిగలిగో చంద్రబాబు వస్తున్నాడు